పత్రికా సోదరులకు నమస్కారం. బస్తీ అభియాన్ కార్యక్రమం మా బీజేపీ తరఫు పార్టీ తరఫున ఈరోజు చేయడం జరిగింది. మీకు తెలుసు, Bimgal ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలను స్పందిస్తూ ప్రజలను ఉత్తేజపరుస్తూ ముందుకు జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రద్దుని మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని, కోట్లు కోట్లు ఖర్చు పెడతా అని, దీన్ని ఒక పర్యాటక కేంద్రం చేస్తా అని చెప్పి ఎన్నో కథలు చెప్పింది. దానికి సుమారు ఆరు లక్షల తొంభై ఆరు ఆరు కోట్ల తొంభై ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టిండ్రు అప్పుడు, నాకు గుర్తుంది, సబ్జెక్టు కరెక్షన్. ఈరోజు అక్కడ పోయే వరకు టైర్లు ఎత్తుకపోయినరు, మెయింటెనెన్స్ లేదు. అది కాక ఆ చెరువు ప్రాంతం మొత్తం కబ్జాకు గురైంది. సుమారు నూట యాభై కుటుంబాలు ఉంటుండ్రు అక్కడ. కట్టిన టీఆర్ఎస్ నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోయినరు, ఈరోజు కాంగ్రెస్ నాయకులు అయిపోయినరు. ఇప్పుడు కట్టి అమ్ముకొని వెళ్ళిపోయినరు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ బాధితులు. ఇప్పుడు దానివల్ల మో మోరు నీళ్ళు మొత్తం ఆ చెల్ల నిండి మొత్తం రోగాలు, దోమలు, ఎలుకలు, అది గలీజ్ ప్రాంతం అయిపోయింది. మినీ ట్యాంక్ బండ్ ఏమో కానీ ఒక డ్రైనేజ్ ప్రాంతం అయిపోయింది అది. ఇప్పుడు దీన్ని దీని గురించి ఎవరు స్పందించాలి? ఇప్పుడున్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ దీని గురించి స్పందించి ఇమ్మీడియట్గా పర్యావరణాన్ని కాపాడుతూ ఆ నాయకులు ఎవరైతే ఇది చేసిండ్రో, ఈ దాష్టికం చేసిండ్రో వాళ్ళని ఇమ్మీడియట్గా పనిష్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇక అది కాక ఇంకా చెప్పాలంటే ఇంక ఎన్నో సమస్యలు ఉన్నాయి గ్రామంలో. ఆ డిపో కానీ, అదో మార్కెట్ కానీ, ఏది మన wet dry, veg non veg market కానీ, ఇవన్నీ సగం సగం స్టార్ట్ చేసుడు, బంద్ చేసుడు.
veg అయినా.
ఇప్పటి వరకు టీఆర్ఎస్ పార్టీని ఎల్లగొడుతందుకు ఏవైతే కారణాలు ఉన్నాయో అవే కారణాల వల్ల రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజలు ఎల్లగొట్టబోతున్నారు. సమస్యలు అవే ఇప్పటివరకు పరిష్కరించలే. పరిష్కరిస్తాం పరిష్కరిస్తాం అని కథలు చెప్పిండ్రు, ఏం పరిష్కారం లేదు. ప్రశాంత్ రెడ్డి నిస్సిగ్గుగా తిరుగుతున్నాడు ఇక్కడ, ఇంకా సిగ్గు శరం లేకుండా. మీరు గమనించాలి, బస్ డిపోని ఇనాగ్రేట్ చేసిండు, పెద్ద ఆర్భాటం చేసిండు. ఆ రోజు మన ఆర్టీసీ చైర్మన్ ఉండే బాజిరెడ్డి గోవర్ధన్ గారు, ఆయనను తీసుకొచ్చిండు. గోవర్ధన్ నేనంటే ప్రేమ, నా కోసం ఇది చేసిండు, కష్టపడ్డాడు, మన్ను మశానం ఎన్నో చెప్పిండు. బస్సులు తీసుకొచ్చిండు, డిపో స్టార్ట్ అయిపోయింది అన్నాడు. ఎక్కడ పోయా డిపో? అదంతా డ్రామా అని కాంగ్రెస్ నాయకులు చెప్పిండ్రు అప్పుడు. సరే చెప్పిండ్రు, డ్రామా అని బయటపడ్డది. ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కదా, వాళ్ళేం బీక్తున్నారు ఇప్పుడు?
వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి బస్ డిపో స్టార్ట్ చేయాలి. ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు. బీజేపీ పార్టీ పార్టీ తరఫున ఎంపీ అరవింద్ ఇక్కడికి వచ్చి పోస్ట్ ఆఫీస్ ఇమ్మీడియట్గా తెరిపిస్తా అని చెప్పిండు. చెప్పినాక మూడు నెలల్లోనే ఆర్డర్ తీసుకొచ్చిండు. పోస్ట్ ఆఫీస్ది ఆల్రెడీ లెటర్లు గ్రామ కమిటీకి కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లెటర్లు పోయినాయి. ఇమ్మీడియట్గా వాళ్ళు ల్యాండ్ అక్వైర్ చేసి పోస్ట్ పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇస్తే బిల్డింగ్ నిర్మాణం అయిపోతుంది. పని అంటే ఇట్లా ఉండాలి. ఇది బీజేపీ పార్టీ పని తీరు. వాళ్ళు ఏం చేస్తుండ్రు ఏందో ఒకసారి గమనించుండ్రి. ఏమీ తేడా లేదు. అదే కాంగ్రెస్ దొంగలు ఈరోజు టీఆర్ఎస్ దొంగలు ఈరోజు కాంగ్రెస్ దొంగలు ఏంటారు. జెండాలు మారినాయి, ఫ్లెక్సీలు అవే, ఆ ముఖాలు అవే, ఆ రంగులు మారినాయి అంతే. ఇంత సిగ్గు శరం లేకుండా లీడర్లు తిరుగుడు, వాళ్లకు ఈ పెద్ద లీడర్లు వత్తాసు పలుకుడు. సిగ్గుపడాల్సిన విషయం ఇది. ప్రజలు తుప్ప తుప్ప ఉంచుతుండ్రు వాళ్ళను. అది కాకుండా వాళ్ళ కుంభకోణాలు వాళ్ళే బయట పెట్టుకుంటుర్రు. ఇక మాకు ఏం చేయాలరా నాయన, మేం మేం చేసే పని కూడా వాళ్ళే చేసుకుంటుర్రు. పోస్టులు పెడుతున్నారు, నువ్వు దొంగవు, నువ్వు లంగవు, నువ్వు అది, నువ్వు ఇది, నువ్వు మా ఇసుక తిన్నావు, నువ్వు మట్టి తిన్నావు, నువ్వు కమిషన్లు తిన్నావు అని ఒకటి చెప్తాడు, ఇంకొకడు వాళ్ళనే తిడతాడు, వాళ్ళ మీద కేసులు వేస్తా అంటారు. ఇదంతా పంచాయతీ మనం ముంగటనే అవుతున్నది.
వాళ్ళ వాళ్ళకే విమర్శలు.
ఈరోజు పరిస్థితి ఇట్లుంది కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లు కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా, మున్సిపల్ ఎలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ, ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ బీజేపీ జయకేతం ఎగిరేస్తుంది ఈ ఏరియాలా.
భారత్ మాతా కీ.
ఇంకో విషయం సోదరులు గమనించాలి. ఈరోజు బీజేపీ పార్టీ ఎంపీ గారి నాయకత్వంలో బలపడ్డది, ఇంకా బలపడుతున్నది. చాప కింద నీళ్ళలాగా సాగుతున్నది పార్టీ. మొన్న ఎవరో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంచెం తెగించిండ్రు మా కార్యకర్త మీదకి, వాళ్ళ షాప్కి పోయి డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసిండ్రు. స్పందన చూసి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.